హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అండి. ఇంక ఈరోజు అయితే అనుకోకుండా బిర్యానీ చేయాల్సి వచ్చింది. అందుకని అనుకోకుండా చేసిన టేస్ట్లు మాత్రం తగ్గేదే లేదండి. దానికి ముందు ఏంటంటే చికెన్ అంతా బాగా కడిగేసి దానికి తగినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, ఇంకా కలర్ అలాంటిదంతా ఏం వేయను. ఇంకా కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూను, అంటే చెక్క లవంగాలు డైరెక్ట్గా వేయకుండా పొడి అయితే వేస్తానన్నమాట. వేసేసి ఒక 2 నిమ్మకాయలు పిండి ఒక హాఫ్ తగినంత పెరుగు వేసేసి కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అన్నీ కలిపి పెట్టేసి ఒక 15 నిమిషాలే వదిలాను అనమాట. ఎక్కువ టైం కూడా వదలలేదు. ఎందుకంటే అనుకోకుండా చేశాను కాబట్టి ఇంకా టేస్ట్లో కూడా ఏం మార్పు ఉండకూడదు, తగ్గేదే లేదనేసి అలా చేశానన్నమాట. ఇంకా నేనైతే బగారా రైస్ చేసి పెట్టేద్దామనేసి టమోటా, ఆనియన్ అవంతా కట్ చేపించేసాను. కానీ ఇంకా వంట సెక్షన్కి వచ్చేసరికి బిర్యానీ అనేది మారిపోయిందనమాట. మమ్మీ ఇలా కాదు ఇలా చేయండి అనేసి, ఇంకా అందుకని ఇంకా అప్పటికప్పుడు అడిగారనేసి ఆ టమోటా కూడా వేస్ట్ చేయకుండా, నేను ఇంతవరకు టమోటా అయితే దాంట్లో వేయలేదు బిర్యానీలో ఎప్పుడు, కానీ ఈసారి అయితే వేసేసాను ఎలా వస్తుందో అనేసి. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా రైస్కి వచ్చేసి సాజీరా, చెక్క లవంగాల పొడి, ఇంకా బిర్యానీ ఆకు, ఫ్రైడ్ ఆనియన్ అన్నీ వేసేసి ఇంకా డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేస్తే కింద అడుగంటేస్తుంది కదా. నేను వేస్ట్ ఒక ప్యాన్ ఉంటుందన్నమాట. ఆ ప్యాన్ పైన కొద్దిసేపు ఒక 15 నిమిషాలు బిర్యానీ స్టవ్ పైన పెట్టేసి తర్వాత ప్యాన్ పైకి షిఫ్ట్ చేశాను అనమాట. ఎందుకంటే కింద అడుగంతా ఆల్రెడీ మనం ఒక 10 మినిట్స్ పెట్టాం కాబట్టి మగ్గిపోతుంది. ఇంకా ప్యాన్ కానీ పెట్టలేదంటే పూర్తిగా మాడిపోతుంది, అస్సలు తిన్న టేస్ట్ అస్సలు బాగోదు. ఇంకా ఫైనల్గా ఒక దాని స్టవ్ పైన 15 నిమిషాలు, కింద 15 నిమిషాలు ప్యాన్ పైన పెట్టేసి చేసాను. లాస్ట్కి అయితే బిర్యానీ దమ్ దమ్గా వచ్చిందనమాట. పీసెస్ నేను బగారా రైస్ అని చెప్పాను కదా, చిన్నవైనా కూడా కరెక్ట్గా పీస్ నలగకుండా బిర్యానీ కానీ సెట్ చేసేసాను అనమాట. కలర్ అలాంటిదంతా ఏమి వేయను, బిర్యానీ అయితే కలర్ఫుల్గా ఉంది, అంత టేస్టీ కూడా ఉంది.